Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు చివరి భాగం చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. సిరి ఏడుస్తున్నట్లు రాగాలు తీస్తూ డాడీ, మమ్మీ మమ్మీ అంటూ ఏడుస్తోంది. మమ్మీనా, ఇంట్లోనే ఉంది కదా సిరి అని అనురాగ్ అడగగా, మమ్మీ పడిపోయింది డాడీ, నువ్వు త్వరగా ఇంటికి రా, నాకు భయంగా ఉంది అంది సిరి. ఫోన్ స్క్రీన్పై జరుగుతున్నది చూస్తున్న అనురాగ్ శబ్దం రాకుండా నవ్వుకుంటూనే కంగారు నటిస్తూ, అలానా, ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. అతడలా చేశాడో లేదో ఛార్జింగ్ లేక అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఎలాగో ఆఫీస్లో పని పూర్తి కావడంతో తన పిఏకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. అతడి ఫోన్లో ఉన్న స్క్రీన్ మరేదో కాదు, అనురాగ్ ఇంటి హాలులో ఉన్న సీసీ కెమెరా లైవ్ ఫుటేజ్. కాల్లో సిరి చెప్పినదంతా డ్రామా అని అతడికి అర్థమైంది. కారణం, దివ్య వాళ్ళు అనురాగ్కు సర్ప్రైజ్ ఇవ్వాలని హాలులో హంగామా చేస్తున్న విజువల్స్ అతడు చూసేశాడు. అప్పుడే అతడికి పెళ్లి రోజు అన్న విషయం గుర్తొచ్చింది. తన కోసమే ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారని తెలిసి సంతోషించాడు. అలానే ఇప్పుడు ఇంటికి చేరుకున్నాడు. కానీ ఇంటికి చేరుకున్న తరువాత అతడి అంచనాలు పూర్తిగా తారుమారైపోయాయి. తాను ఇంట్లో అడుగు పెట్టడమే ఆలస్యం, దాక్కున్న వారంతా బయటకు వచ్చి తనను సర్ప్రైజ్ చేస్తారని, అందుకు అతడు నిజంగానే సర్ప్రైజ్ అయినట్లు నటించాలని చాలానే ప్రిపేర్ అయి వచ్చాడు. కానీ అక్కడ అతడు ఎంతసేపు నిలబడినా చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా రాలేదు. ఎక్కడి అలంకరణలు అక్కడే ఉన్నాయి. హాలు మధ్యలో బల్ల వేసి దానిపై రెండవ వివాహ వార్షికోత్సవాన్ని తెలియచేస్తూ అందమైన కేక్ సిద్ధంగా ఉంది. కానీ మనుషుల జాడలేదు. ఏమైందా అని అతడు చుట్టూ చూస్తుండగా పార్వతి గది నుండి అలికిడి వినిపించి అటువైపు నడిచాడు. అతడు తలుపు తట్టేలోపు లోపలి నుండి తలుపు తెరుచుకొని అభి అర్ణవ్లు బయటకు రాగా వారు అతడిని లోపలికి వెళ్లకుండా ఆపేస్తూ హాలులోకి లాకెళ్లారు. అనురాగ్ అయోమయంగా చూస్తుంటే, అమ్మ వదినను చెక్ చేస్తున్నారు బ్రో, కంగారు పడకు అని చెప్పాడు అభి. అనురాగ్ ఇంత ఓవరాక్షన్ అవసరమా అసలు అనుకుంటూ వారి వంక వింతగా చూశాడు. వారి వెనుకే మంగ సాయంతో పార్వతి సిరిని తీసుకొని హాల్లోకి వచ్చింది. సిరి ముఖం తడిగా ఉండగా ఆమె ముఖమంతా దిగులు అలుముకుంది. అనురాగ్ను చూడగానే చేతులు చాచి డాడీ అంటూ అతడి మీదకు దూకింది. అనురాగ్ ఆమెను దగ్గరకు తీసుకొని చిన్నగా మొట్టికాయ వేస్తూ, ఇక డ్రామాలు చాలు ఆపరా, మీ ప్లాన్ నాకు తెలిసిపోయింది అని ఆమె చెవిలో చిన్నగా చెప్పాడు. అతడి మాటలకు కళ్ళు ఇంతవి చేసి చూసింది సిరి.
అది కాదు డాడీ అంటూ ఆమె ఏదో చెబుతున్నంతలో పార్వతి అందుకొని, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నారు అను, కానీ నీతో మాట్లాడాక నువ్వు వచ్చేలోపు పనులు పూర్తి చేయాలి అని దివ్య కంగారు పడింది. ఆ హడావిడిలో బల్లపై నిలబడి బలూన్స్ కడుతుండగా టెన్షన్ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోయింది. గబుక్కున గదిలోకి తీసుకువెళ్లాం. అభి వాళ్ళ అమ్మగారు సమయానికి ఇక్కడే ఉండటంతో తను ప్రస్తుతం లోపల దివ్యను చెక్ చేస్తోంది. ఆందోళనగా చెప్పగా పరిస్థితిని అర్థం చేసుకున్నాడు అనురాగ్. తనకు సర్ప్రైజ్ ఇవ్వాలని అన్ని ఏర్పాట్లు చేసి అందరినీ ఇంటికి పిలిపించింది దివ్య. ఆ తరువాత సరదాగా అనురాగ్ను ఆఫీస్ నుండి రప్పించాలని వేసిన వారి ప్లాన్ బెడిసికొట్టి దివ్యకు నిజంగానే ఆరోగ్యం పాడైందని అర్థమైంది. ఆమె ఆరోగ్యం పట్ల అతడికి ఆందోళన మొదలైంది. బహుశా దివ్య ఇలాంటి ఒత్తిడి తీసుకోకుండా ఉంటే బాగుండేది అనిపించింది. క్షణం ఒక యుగంలా గడుస్తుంటే సిరి కూడా తన తల్లికి ఏమైందో అన్న భయంతో అనురాగ్ను గట్టిగా పట్టుకొని బిక్కుబిక్కుమంటూ చూస్తోంది. కొంతసేపటికి పార్వతి గది తలుపు తెరుచుకోగా అనురాగ్ గబగబా ఆ వైపు వెళ్ళాడు. అభి వాళ్ళ అమ్మగారు బయటకు వస్తూ, వచ్చావా అనురాగ్, తను నిన్ను చూడాలంటోంది, వెళ్ళి చూడు అంటూ భుజాన ఉన్న సిరిని తీసుకోగా కంగారుగా లోపలికి అడుగుపెట్టాడు అనురాగ్. దివ్య నీరసంగా మంచంపై పడుకొని కనిపించగా దగ్గరకు వెళ్ళి దివ్య అని పిలిచాడు. అతడి స్వరం వినడమే దివ్య కళ్ళు తెరిచి నవ్వుతూ చూసింది. నీరసంగా లేచి కూర్చుంటూ, సారీ అనురాగ్ గారు, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను కానీ ఈలోపు ఇలా జరిగింది దిగాలుగా చెప్పింది. అదంతా వదిలే దివ్య, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది, అసలు ఏమైంది అని సున్నితంగా అడిగాడు అనురాగ్. దివ్య నీరసంగా నవ్వుతూ అతడితో, ఇదంతా మీ వల్లే అని చెప్పగా అర్థం కాక అయోమయంగా చూశాడు అనురాగ్. దివ్య అతడి చేతిని మురిపెంగా తీసుకొని తన పొట్టపై పెట్టుకొని నవ్వుతుంటే ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. విషయం అర్థమైన అనురాగ్ సంతోషానికి అవధులు లేవు. ప్రేమగా దివ్య కడుపుపై నిమురుతూ దివ్యను హత్తుకున్నాడు. అప్పుడే హాల్లో నుండి అరుపులు వినిపించాయి. దివ్య కడుపుతో ఉంది అన్న విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులంతా సంతోషించగా అభి అర్ణవ్లు కేరింతలు కొట్టారు. సిరికి అర్థం కాక చూస్తుంటే పార్వతి, నీతో ఆడుకోవడానికి ఇంకో బుజ్జి పాపాయి రాబోతుంది బంగారు, మీ అమ్మ కడుపులో నీలా ముద్దుగా ఉండే పాపాయి పెరుగుతుందిట అని వివరించి చెప్పగా తనకు తోడుగా మరొకరు రాబోతున్నారని తెలిసి సిరి ముఖం వెలిగిపోయింది. మంగ స్వీట్ బాక్స్ పట్టుకురావడంతో అందరూ దివ్య ఉన్న గదిలోకి వెళ్లారు. వారి రాకను గమనించి అనురాగ్ కౌగిలి నుండి విడివడింది దివ్య. అందరూ వారికి శుభాకాంక్షలు తెలుపగా దివ్య అనురాగ్లకు నోరు తీపి చేసింది పార్వతి.
మంగ దివ్యకు నిమ్మరసం ఇవ్వగా తాగి కొంతసేపటికి కుదుటపడింది. అభి అర్ణవ్ల తల్లి దివ్యకు అనురాగ్కు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పగా అన్నీ ఇకపై తనే చూసుకుంటాను అని చెప్పాడు అనురాగ్. అందరూ కలిసి హాలుకు చేరుకోగా వారి వివాహ వార్షికోత్సవ సంబరాలు మొదలయ్యాయి. మనోహర్ అలాగే దివ్య తల్లిదండ్రులు కూడా సమయానికి వచ్చి ఆ సంబరాల్లో పాలు పంచుకున్నారు. దివ్య తల్లి కాబోతుందని తెలిసి ఆమె తల్లిదండ్రులు చెప్పలేని ఆనందాన్ని పొందారు. సన్నిహితుల నడుమ సంబరంగా ఆ రోజు గడిచిపోయింది. నెలలు గడుస్తున్న కొద్దీ దివ్య పట్ల అనురాగ్ మరింత శ్రద్ధ తీసుకోవడం మొదలుపెట్టాడు. సిరి తండ్రికి ఏమాత్రం తగ్గకుండా గంటకొకసారి ఏదైనా తినడానికి తీసుకువస్తోంది. అదేమంటే, ఇది నీకు కాదు మమ్మీ, నీ బొజ్జలో ఉన్న నా బుజ్జి తమ్ముడికి, వాడికి ఆకలేస్తుందట నాకు చెప్పాడు అంటుంది. దివ్య వద్దు అన్నా వినకుండా నోటికి అందించి తినిపిస్తూ మందుల గురించి గుర్తు చేస్తూ ఉంది. ఒక మంచి రోజు చూసుకొని దివ్యకు శ్రీమంతం చేశారు. చేతి నిండా గాజులు, చెంపల నిండా గంధం, పట్టుచీర కట్టుకొని ఒంటి నిండా నగలతో నిండుగా దేవతలా కనిపించిన దివ్యను మనసు నిండుగా నింపుకున్నాడు అనురాగ్. బిడ్డ పెరుగుతూ ముందుకు వచ్చిన కడుపుతో ముద్దుగా కనిపిస్తున్న ఆమెను దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆ సాయంత్రమే దిష్టి తీయించి ఎక్కువసేపు కూర్చొని ఉన్న కారణంగా కాళ్ళు వాసాయని నొక్కుతూ మర్దన చేస్తూ ఉన్నాడు. కడుపుతో ఉన్నట్లు తెలిసినప్పటి నుండి అనురాగ్ ప్రవర్తన ఇలానే ఉండటంతో అతన్ని చూసుకుంటూ మురిసిపోయింది దివ్య. మరోవైపు సిరి దివ్య పొట్టపై తలపెట్టి కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుతూ కబుర్లు చెబుతూ కూర్చుంది. రోజూ తాను నిద్రపోయే ముందు దివ్య దగ్గరకు వచ్చి కడుపులో ఉన్న బిడ్డకు కథ చెప్పి వెళ్లడం ఆమెకు పరిపాటి అయిపోయింది. నెలలు నిండటంతో అనురాగ్ రోజంతా ఇంట్లో ఉంటూ దగ్గరుండి దివ్యను చూసుకోవడం మొదలుపెట్టాడు. తిండి నుండి వ్యాయామం, నిద్ర వరకు అన్నీ తనే దగ్గరుండి చేయిస్తున్నాడు. ఒకరోజు సాయంత్రం వేళ చల్లగాలి కోసం అనురాగ్తో కలిసి గార్డెన్లో నడుస్తూ ఉంది దివ్య. సిరి పాప బాల్తో ఆడుకుంటూ ఉండగా పార్వతి సిరితో కబుర్లు చెబుతోంది. అకస్మాత్తుగా దివ్యకు పొత్తి కడుపులో మెల్లగా నొప్పి మొదలైంది. మొదట ఆమె పెద్దగా పట్టించుకోలేదు. కానీ సమయం గడిచే కొద్దీ నొప్పి పెరుగుతుండటంతో ఓర్చుకుంటూ అనురాగ్ చెయ్యి బలంగా నొక్కి పట్టుకుంది. అప్రమత్తమైన అనురాగ్ దివ్య పరిస్థితి అడిగి తెలుసుకొని కారులో హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లాడు. దివ్య ప్రసవ నొప్పులు పడుతుంటే డాక్టర్ ఆమెను పరీక్షించి డెలివరీ రూమ్కు షిఫ్ట్ చేయమని చెప్పేసింది. దివ్య అనురాగ్ను తనతో ఉండమని అడగగా అతడు కూడా అందుకు ఒప్పుకున్నాడు. విషయం తెలిసిన దివ్య తల్లిదండ్రులు కూడా ఆసుపత్రికి చేరుకున్నారు. అనురాగ్ తనతో ఉన్నాడన్న ధైర్యంతో దివ్య పండంటి మగ శిశువుకు జన్మనిచ్చింది. ఒక బిడ్డను కనడానికి ఒక మహిళ పడే వేదనను చూసిన అనురాగ్ మనసు చలించింది. ప్రేమగా దివ్యను దగ్గరకు తీసుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ప్రసవానంతరం దివ్యను పాపను గదికి మార్చారు. పుట్టిన పాపను చూడాలని గదిలోకి వచ్చిన సిరిని ఎత్తుకొని ఉయ్యాలలో నిద్రపోతున్న బిడ్డను చూపించాడు అనురాగ్. సిరి సంతోషంతో ఉత్సాహంగా, అమ్మా, బుజ్జి తమ్ముడు భలేగా ఉన్నాడు, నేను తనతో రోజూ ఆడుకుంటాను అని చెప్పగా అందరూ నవ్వేశారు. నార్మల్ డెలివరీ కావడంతో 2 రోజులకే వారిని ఇంటికి తీసుకువచ్చేశారు. సిరికి తోడుగా మరో పాప తోడై వారి నవ్వులు అల్లరితో ఆ ఇల్లు కళకళలాడుతోంది. అనంతమైన ప్రేమకు పుట్టినిల్లుగా మారి సంతోషాలు వెల్లివిరిశాయి. అదే రోజున జైలు నుండి విడుదలై ఇంటికి చేరుకున్నాడు ప్రకాష్. కోపంగా పళ్ళు నూరుతూ, నన్ను చూడాలని కాని బయటకు తీసుకురావాలని కాని మీకు అనిపించలేదా అసలు అంటూ లోపలికి వెళ్లిన అతడు తన ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి నిశ్చేష్టుడయ్యాడు. మంచంలో ఉన్న తల్లికి సేవలు చేస్తూ కనిపించాడు తండ్రి. అమ్మకేం జరిగింది అంటూ తల్లి దగ్గరకు నడిచిన అతడికి కామాక్షి చెప్పిన సమాధానం విని తల దించేసుకున్నాడు. ప్రకాష్, మనం దివ్య విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాం. అందుకేనేమో మనకు ఆ దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు. ఆమె మనసు మంచిది కాబట్టే గొప్పింటికి కోడలై సంతోషంగా ఉంది. ఇక గతం గురించి వదిలేసి కొత్తగా జీవితాన్ని మొదలుపెట్టు. ఇదే నా ఆఖరి కోరిక అంది కన్నీళ్లతో. సరే అంటూ మాట ఇచ్చి పక్కకు వచ్చిన ప్రకాష్ ఏమైందని తండ్రిని అడిగాడు. నిన్ను పోలీసులు అరెస్టు చేశారని తెలిసి వద్దని చెప్పినా వినకుండా ఆవేశంగా ఆ దివ్యవాళ్ల ఇంటికి గొడవకు వెళ్ళిందిరా మీ అమ్మ. వెళ్లేదారిలో లారీ గుద్దింది. ఆ దెబ్బకు నడుం పడిపోయి సంవత్సరం పాటు ఆస్పత్రిలోనే ఉంది. జీవితంలో ఇక లేచి నడవలేదు అని డాక్టర్లు చెప్పారు. మంచంలో ఉండి మీ అమ్మకు జ్ఞానోదయం అయ్యింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. పాత విషయాలు వదిలేయ్. నువ్వు వస్తున్నావని తెలిసి మన ఊరి చివరన ఉన్న ఫ్యాక్టరీ ఓనర్తో మాట్లాడాను. ఆయనకు అన్నీ చెప్పానులే. చాలా మంచి మనిషి, అర్థం చేసుకున్నాడు. అందుకే నీకు ఉద్యోగం ఇచ్చాడు. రేపట్నుంచి వెళ్ళి జాగ్రత్తగా పనిచేసుకో భుజం తట్టి చెప్పి వెళ్ళిపోయాడు. బాగున్నప్పుడు ఒక్కరోజు కూడా భర్తను మనిషిగా చూడలేదు తల్లి. కానీ ఈరోజు అతడే ఆమెకు అన్నీ అయ్యి దగ్గరుండి చూసుకుంటున్నాడు. తాను కూడా తండ్రికి ఏ రోజు గౌరవం ఇవ్వలేదు. కానీ తన కోసం ఇంత ముందు చూపు చూశాడు. ప్రకాష్కు గతంలో తాము చేసిన పొరపాటు అర్థమైంది. తండ్రి చెప్పింది వింటూ ఉద్యోగం చూసుకుంటూ జీవితాన్ని కొనసాగించాడు.
ఎవరో కని వద్దనుకొని వదిలేసిన సిరి రాక దివ్య అనురాగ్ల జీవితాలపై ప్రేమ వెల్లువయింది. దివ్య అనురాగ్ల మనసులకు తగ్గట్టే వారు పట్టిందల్లా బంగారమై అనంతమైన ఐశ్వర్యం చేరింది. సిరిపై వారు కురిపించిన ప్రేమసిరులు సిరిజల్లుల్లా వారి జీవితాలను పండించాయి. తిరుగన్నది లేకుండా వారి జీవితాలు కొనసాగగా ఇద్దరు బిడ్డల మధ్య వ్యత్యాసం చూపకుండా ఇద్దరిని రెండు కళ్ళల్లా కాచుకుంటూ ప్రేమను పంచారు దివ్య అనురాగ్లు. దివ్యానురాగాలతో సిరి సంతోషాలతో ఆ ఇల్లు శోభాయమానమైంది. ఇంతకీ పుట్టిన బాబు పేరు చెప్పలేదు కదా, సంతోష్. శుభం. హలో అండి, ఈ కథ పట్ల మీరు చూపిన ఆదరాభిమానాలకు ధన్యవాదాలు. మరో కొత్త కథనంతో మరో కథలో కలుద్దాం. ఇటువంటి మంచి మంచి కథలు వినాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రాబోయే అప్డేట్స్ను పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.